అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఫలశ్రుతి. సూరిబాబు ఇంట్లో అడుగు పెడుతుంటేనే అతని భార్య కమల ఎదురొచ్చి, శ్రీలు ఫోన్ చేసింది అంది. అలాగా, అంతా బానే ఉన్నారా? మధ్యాహ్నం అనుకున్నా, చాలా రోజులైంది అది చేసి, నేనే వెళ్ళి ఐఎస్డి చేద్దాం అనుకున్నా అంటూ బూట్లు విప్పుకోవడం మొదలుపెట్టాడు. వాళ్ళు వస్తున్నారు అంది కమల. వెరీ గుడ్, ఎప్పుడు? అదంతా తీరిగ్గా చెప్తాను కానీ ముందు మీ అమ్మగారిని మీ తమ్ముడింటికి పంపే ఏర్పాటు చూడండి అంది కమల. సూరిబాబులో ఉత్సాహం ఒక్కసారి చల్లారినట్లయినా పైకి కనిపించకుండా, ఆ అది చూద్దాం కానీ ఎప్పుడొస్తామని చెప్పింది? కమల ముఖం కఠినంగా మారిపోయింది. నేనో మాట అంటుంటే మీరో మాట అంటారేమిటి అంది. నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వేరే ఏదో చెప్తావేంటి? అతని ఎదురు ప్రశ్న కమలలో చాలా కోపం తెప్పించింది. అతనికి భార్యని ఎదురు ప్రశ్న వేయడం జీవితంలో అరుదైన విషయం. అందుకే ఆమె కోపం వచ్చింది. ఈవిడ గారిని పంపిస్తే గాని వాళ్ళెలా వస్తారు అంది దురుసుగా చేతులు తిప్పుతూ. ఏ, ఈవిడ ముఖం చూస్తే పాపమని నీకుగాని వాళ్ళు చెప్పారా? మా అమ్మ ఉంటే రానని శ్రీలు చెప్పిందా అన్నాడు విసురుగా. ఆమె గారిక్కడుంటే చోట ఎలా సరిపోతుంది? ఇరవై నాలుగు గంటలు ఆమె మంచం వేసుకొని పడుకుంటే నాకు పరమ అసహ్యంగా ఉంటుంది. కూతురు అల్లుడు అమెరికా నుంచి వస్తున్నారు. ఆనందం లేదు, సంతోషం లేదు. ఈ దరిద్రం వదిలేంత వరకు నాకింతే అంది కమల మరింత రవరవలాడిపోతూ. సూరిబాబు నెమ్మదిగా భార్య దగ్గరకొచ్చి, నీకు బుద్ధుందా? అంత గట్టిగా అరుస్తున్నావు? ఆవిడ వింటే ఏమన్నా బావుంటుందా అన్నాడు. వింటే విన్నయ్యండి, నాకేమన్నా భయమా? ఇప్పుడు నన్నేం చేస్తుంది? పెట్టినంతకాలం నానా హింసలు పెట్టింది. ఇప్పుడు నా మోచేతి కింద నీళ్లు తాగి కుక్కలా పడుండాల్సిందే అంటూ కమల రెచ్చిపోయింది. సూరిబాబు గజగజలాడిపోయాడు. తను ఇంకొక్క మాట మాట్లాడినా పెద్ద యుద్ధమే అయిపోతుంది. అతను మాట్లాడకుండా బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. ఆమెను ఎదిరించే శక్తి లేకపోవడానికి సవా లక్ష కారణాలున్నాయి అతనికి. ముఖం తుడుచుకుంటూ బయటకు వస్తుంటే ఎదురుగా తల్లి. ఏమిట్రా అంటుంది మీ ఆవిడ అంది ముసలావిడ సూరమ్మ. ఏదోలే, నీ సంగతి కాదు అన్నాడు. ఆ అంటూ వినిపించక అవస్థపడి, సరేలే శ్రీలు వస్తోందా అంది.
సూరిబాబుకేం సమాధానం చెప్పాలో తోచలేదు. ఈ మహాతల్లికి ఏది వినిపిస్తుందో ఏది వినిపించదో తెలీదు. ఆమెకి ఇష్టమైనవి వినిపిస్తాయి, వద్దనుకున్నవి వినిపించనట్లు నటనా కార్యక్రమంలో నడుస్తాయి. ఏది నిజమో ఏది అబద్ధమో చెప్పడం ఎవరి తరమూ కాదు. కమలకి కోపంతో ఒళ్ళు ఊగిపోయింది. బీపీ ఒక్కసారి తన్నేసినట్లు కళ్ళు తిరిగాయి. ఎవరైనా తన మాటకి ఎదురు చెప్తే సహించలేదు. ముఖ్యంగా మొగుడు, అత్త ముఖం చూస్తేనే అసహ్యం. తన కంఠంలో ప్రాణం ఉండగా ఆమెని గుమ్మం తొక్కనివ్వకూడదనుకుంది. అనుకున్నవి అనుకున్నట్లు చేయలేకపోవడమే జీవితాల్లో అత్యంత సహజమైన విషయం. అది కమలకి కూడా మినహాయింపు లేకుండా పోయింది. అయితే ఇప్పుడు ఎనభయో పడిలో ఉన్న సూరమ్మ ఉత్తమోత్తమ సాధ్వి కాదు. కుటుంబంలో రాజకీయాలు నడిపి కొడుకులకి కోడళ్ళకి మనశ్శాంతి లేకుండా చేసి, అత్తగారితో యుద్ధాలు చేసి మొగుడి కాళ్ళల్లో వణుకు పుట్టించిన ఘనకీర్తి లేని మనిషి కాదు. సుమారు నలభై ఏళ్ల క్రితం నలభైల వయసులో ఉన్న సూరమ్మ సూర్యకాంతమ్మగా చలామణి చేసిన మాట నిజం. మన వ్యవస్థలో పెళ్ళి అనేది రెండు కుటుంబాల మధ్య స్నేహానికి బదులు శత్రుత్వాన్ని నెలకొల్పిన దాఖలాలే మనకు కనిపిస్తాయి. అత్తాకోడళ్ళు కోట్లాడుకోవడమే సహజమని, వియ్యపురాళ్ళు మూతి విరుపులతో మూషాణ ముఖాలతో మసులుకోవడమే సంప్రదాయమని గట్టిగా నమ్మి దానికి అనుగుణంగా ప్రవర్తించడమే చేస్తూ ఉంటారు. అందుకు భిన్నంగా ఎవరూ ఆలోచించరు. ఒకవేళ ఆలోచించినా అదొక చేతకానితనంగా భావించి లోకువ చేయడమే జరుగుతూ ఉంటుంది. అత్తగారికి యాభై ఏళ్ళు కూడా లేకుండానే చిన్న చిన్న పిల్లలు కోడళ్లుగా ఆ ఇంటికి రావడం, కొడుకులు కూడా స్వతంత్ర భావాలు, లోకజ్ఞానం లేకుండా తల్లిదండ్రుల చాటున వారి నీడలో ఎదగడం వల్ల కొత్తగా వచ్చిన భార్య అభిప్రాయాలు, అలవాట్లు, ఇష్టాలు, ఆత్మగౌరవం అర్థం చేసుకునే ప్రయత్నం చేసేవారు కాదు. తల్లి మాట ప్రకారం ఆమెను ఒక పని మనిషిగా, ఇంటిల్లిపాదికి సేవలు చేసే దాసిగా, తనతో కాపురం చేసి పిల్లల్ని కనే యంత్రంగా గుర్తించేవారు. అత్తగారు ఎప్పుడూ కోడల్ని ప్రేమగా, గౌరవంగా చూసేది కాదు. తన అధికారాన్ని, ఆధిపత్యాన్ని చూపించడం సహజంగా భావించేది. మనం తూలనాడి ద్వేషం ప్రదర్శించి వాళ్ళు మనల్ని ప్రేమించాలి, గౌరవించాలి అని ఆశించడం అవివేకం. అలాంటి అవివేకమే కరుడు కట్టుకుపోయి మన మధ్యతరగతి కుటుంబాల్లో ఉండిపోయింది. ఆనాటి రాక్షస అత్తగారులందరూ ఇప్పుడు ముసలివాళ్ళయ్యి కోడళ్ళు పెట్టే గుప్పెడి మెతుకుల కోసం దేబురించాల్సిన స్థితికి చేరుకున్నారు. కొడుకులకి ముసలి తల్లి మీద జాలి ఉన్నా ఆమె చేసిన అకృత్యాలకి ప్రత్యక్ష సాక్షులు వారే కావడంతో నోరు మెదపలేకపోతున్నారు.
భార్య కాళ్ళు పట్టుకొని తల్లికి కాస్త అన్నం పెట్టమని వేడుకుంటున్నారు. కోడళ్ళు బెత్తం చేత పట్టుకొని వీలుంటే తల్లి కొడుకుల్నిద్దరినీ గెంటేయాలని కసిగా చూస్తున్నారు. కమల బీపీతో ఊగిపోతూ కుర్చీలో చతికిలబడింది. సూరిబాబు ఆమె పక్కనే కూర్చుంటూ, ఇదిగో చూడు, వెంటనే నారిగాడితో మాట్లాడి అమ్మని పంపేస్తాను, నువ్వు ఆవేశపడకు అన్నాడు. మాట్లాడడం గీట్లాడడం లేదు, వెంటనే వెళ్ళి దింపేసి రండి అంది. బొత్తిగా ఏమీ చెప్పకపోతే అంటూ నసిగాడు. చెప్పడం మొదలు పెడితే వాళ్ళ చిట్టా తెరుస్తారు. మీ నారిగాడికి నడు నొప్పి, వాళ్ళావిడికి ఇంకెక్కడో నొప్పి, కూతురికి వేవిళ్ళు, కోడలికి కాళ్ళ నొప్పులు, కొడుక్కి ఊపిరాడని పని అంటూ ఆయాసపడింది కమల. ఈ గొడవకి అక్కడికొచ్చిన సూరమ్మ వచ్చిన మనిషి ఊరికే ఉండక, మరి వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో అంటూ దీర్ఘం తీసింది. అంతే, కమలని ఆమె మాటల్ని ఆపడం ఎవరి తరమూ కాకుండా పోయింది. దులిపి దులిపి వదిలిపెట్టింది. అత్తతో పాటు మొగుణ్ణి కూడా కలిపి ఎప్పటినుంచో ఉన్న అక్కసు వెళ్ళగక్కింది. సూరిబాబు శూన్యంలోకి చూస్తూ ఉండిపోయాడు. సూరమ్మ వెంటనే తనకి చెవుడు కదా అని నిర్ణయించుకొని విని విన్నట్లు కూర్చుండిపోయింది. సరిగ్గా తన పద్దెనిమిదో ఏట కమల పెద్ద కోడలి హోదాలో ఉమ్మడి కుటుంబంలోకి కాలు పెట్టి ప్రవేశించింది. మామగారింకా కోర్టులో హెడ్ గుమాస్తాగా ఉద్యోగంలో ఉన్నారు. భర్త ఊళ్ళో బీఈడీ టీచర్. ఇద్దరు మరుదులు, ఒక ఆడపడుచు, అత్తగారి అత్తగారు. వెరసి గంపెడు సంసారం, బోలెడు చాకిరి. పడుచు అత్తగారు డెబ్బై ఏళ్ళు పైబడినా ఆడభీముడుగా పనిచేసే అమ్మమ్మగారిని చూసి పిల్ల పనిపాట్ల విషయంలో ఇబ్బంది పడదులే అని తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే డెబ్బై ఏళ్ళు దాటినా ఇంకా కోడల్ని హింసించడంలో సరదా తీరని పార్వతమ్మ, కొత్తగా వచ్చిన కోడలు పిల్లని కొరుక్కు తిందామనే సూర్యకాంతమ్మ వాళ్ళ వాళ్ళ ప్రజ్ఞాపాటవాల్ని చూపించడం మొదలుపెట్టారు. ఉదయం తీసుకొచ్చి దింపిన అన్నయ్య మళ్ళీ మధ్యాహ్నం బండికి వెళ్ళిపోయాడు. కమల మనసు ఒంటరిగా బిక్కుబిక్కుమంది. సాయంత్రం నువ్వు వంట చేయి కమలా అంటూ అత్తగారు ఆజ్ఞ. కొత్త కోడలు చేతులు కాల్చుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ చేస్తుంది. మధ్యనున్న పడుచత్తగారు మొగుడు రాగానే ఆయన పడక కుర్చీలో కూర్చుంటే కాళ్ల దగ్గర కాళ్ళు చాపుకొని వాళ్ళ మీద వీళ్ల మీద చాడీలు నేరాలు చెప్తూ ఎకసెక్కాలు పోతూ అందరినీ ఎగతాళి చేస్తూ గంటలు గంటలు కాలక్షేపం చేస్తుంది. పాపం ఆ మగమహారాజు కూడా ఒక్కసారి ఇంట్లో పరిస్థితి తిలకించడం కానీ, భార్యకు కర్తవ్యబోధ చేయడం కానీ చేసి ఎరగడు. మగపిల్లాన్ని కన్న తల్లి కోళ్ళొచ్చాక సుఖపడ్డం అభివర్ణించే మూర్ఖ సమాజానికి అతను ప్రతీక. ఆడపడుచు ఇంటి పని ముట్టదు. అదేమంటే దానికి పెళ్ళై వెళ్ళిపోతే అక్కడ ఎలాగూ తప్పదు అని న్యాయం. మరుదులిద్దరూ మగపిల్లలు. అన్నాలు తిని కంచాల్లో చేతులు కడుక్కొని లేవడానికి సర్వహక్కులు ఉన్నవారు. ఇంక మొగుడు మొగుడే, మామగారి మర్యాద, అత్తగారి అణకువ, అమ్మమ్మ గారికి పాదసేవ సహజ విషయాలైపోయాయి. ఇంత కష్టపడి పనిచేసినా కమలకి చివరికి మిగిలేవి అవమానం, కన్నీళ్లే. చేసిన ప్రతి పనికి వంక పెట్టడం, సాధించడం. ఆడపిల్లని పని రాకుండా ఎలా పెంచారమ్మా అంటూ పుట్టింటి వారిని ఆడిపోసుకోవడం. కళ్ళనీళ్లు పెట్టుకుంటే ఏమంత కష్టం వచ్చింది, ఇంట్లో పని నువ్వే చేసుకుంటున్నావా, లోకంలో అందరూ చేసుకోవడం లేదు, అత్తమామల కింద వండి పెట్టడానికి ఎందుకలా ఏడిచి చచ్చిపోతావు అంటూ మొదలుపెట్టి సూర్యకాంతమ్మ కోడలి కాళ్ల కింద నిప్పులు పోసేది. ముసలావిడికి ఈ అత్తగారికి మధ్య నడిచే రాజకీయాల మధ్య కమల నలుసులా నలిగిపోయేది. మూడు నెలల తర్వాత ఇంటికి వెళ్ళిన కమలం చూసి అంతా ముక్కు మీద వేలేసుకున్నారు. ముద్దబంతి పువ్వులా అత్తగారింటికెళ్ళిన కమల ముళ్ళ కంపలా ఎముకల పోగులా తయారై వచ్చేసరికి కమల తల్లి రాద్ధాంతం చేసింది. కానీ ఏం చేయగలదు, మళ్ళీ మాట్లాడితే కూతురు కాపురం. చేసేది లేక తిరిగి పంపిస్తూ తనే వెళ్ళి వియ్యపురాలి చేతులు పట్టుకొని బతిమాలి పిల్లని కాస్త జాగ్రత్తగా చూడమంది. అంతే, సూర్యకాంతమ్మ తారాజువ్వలా లేచింది. ముప్పొద్దులా కంచడే సన్నం తింటూనే ఉంది. పనిచేయించకుండా కూర్చోబెట్టడానికి మేం మహారాజులం కాదు, మామూలు సంసారులం అంటూ తెగేసి చెప్పి మర్యాద లేకుండా సాగనంపింది. కమల మనసులో ఆనాడు పడిన గాయం అలాగే పచ్చిగా ఉండిపోయింది. కమల రెండో పురిటి సమయానికి ఆమె తల్లి జబ్బు చేసి చనిపోవడంతో పురిటికి పుట్టింటికి వెళ్లే అవకాశం లేకపోయింది. అప్పుడు కమల పడరాని పాట్లు పడింది. అప్పుడే రెండో కోడలు విమల ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అయితే మొదట్నుంచి మరిది ఉద్యోగం వేరే ఊళ్ళో అవడంతో అతను పది రోజుల్లో భార్యని ఉద్యోగం ఉన్న ఊరు తీసుకెళ్ళిపోయాడు. విమల కూడా ఉద్యోగంలో ఉంది. ఆ ఉన్న పది రోజులు సూర్యకాంతమ్మ కాఫీ దగ్గర నుంచి అందించి అపురూపంగా చూసింది. ఆ విధంగా ఆమెందుకు ప్రవర్తించి కమలని బాధించిందో ఎంత ఆలోచించినా ఎవరికీ అంతుబట్టదు.
ఉద్యోగస్తురాలైన కోడలి మీద మోజు అంటూ కొందరు చెవులు కొరుక్కున్నారు. సూరిబాబు తన పెద్ద కొడుకు. అతను చెప్పు చేతుల్లో ఉండాలనేది ఆమె కోరిక. చిన్నప్పటి నుంచి ఏ లాగు ఏ చొక్కా వేసుకోవాలో, క్రాపు ఎలా దువ్వుకోవాలో ఆమె చెప్తూ ఉండేది. అతను గంగిరెద్దులా తలాడించి అలాగే చేసేవాడు. ఎప్పుడూ నీకేం తెలీదు అంటూ మొదలు పెట్టేది. తన కొడుకుని తనే నడిపించాలి, అది తన హక్కు అనుకునేది. అప్పుడే అతను తన ఆధీనంలో ఉంటాడని భావించేది. కమలకి రెండో పురిటిలో ఆడపిల్ల పుట్టింది. ఆమె బలం లేక జబ్బు పడిపోయింది. లేవలేని సమయంలో కూడా అత్తగారితో గొడవలు తప్పలేదు. హై బీపీ వచ్చేసరికి డాక్టరు ప్రశాంతంగా విశ్రాంతిగా ఉండాలని చెప్పేవాడు. అది సాధ్యమయ్యేది కాదు. అన్నీ ప్రత్యక్షంగా చూసిన సూరిబాబు వేరే ఇల్లు చూసుకొని కాపురం మార్చేశాడు. సూరమ్మ గుక్క తిప్పుకోలేకపోయింది. కొడుకుని నానా శాపనార్థాలు పెట్టేది. కోడలు తన కొడుకుని మార్చేసిందని ఆడిపోసుకుంది. ఆ విధంగా విడిపోయిన కమల మరింకత్తముఖం చూడకూడదని ప్రతిజ్ఞ తీసుకుంది. ఆ తర్వాత సూరమ్మ రావడం గురించి ప్రసక్తి చేస్తే జుట్టు విరబోసుకొని రోడ్డున పడేది. సూరిబాబు భయపడి ఊరుకునేవాడు. పిల్లల పెళ్ళిళ్ళకి, గృహప్రవేశాలకి అత్తమామలు వచ్చి నిలబడి వెళ్ళిపోయేలా కాయిదా చేసింది కమల. సూరమ్మ కూడా టస్సాగా కాళ్ళూపుకుంటూ కూర్చొని మెళ్ళో గొలుసులు సవరించుకుంటూ కాలక్షేపం చేసి వెళ్ళిపోయేది. అకస్మాత్తుగా తండ్రి గుండెపోటుతో చనిపోవడంతో ఈ తల్లి ఎవరి దగ్గరుండాలనే ప్రశ్న వచ్చింది. సంప్రదాయం ప్రకారం ఆమె ఒక్కతే ఉండే ప్రసక్తి లేదు. రెండోవాడి పెళ్ళాము ఉద్యోగస్తురాలు, మూడోవాడు ఈ దేశంలోనే లేడు. ఈ ముసలావిడ్ని అమెరికా తీసుకెళ్లే ప్రశ్న లేదు. ఇక్కడున్న ఇద్దరూ ఆమెను పంచుకోవాలి. కానీ కమల చాలా ప్రతిఘటించింది. తన దగ్గర ఉండడానికే వీల్లేదని చెప్పింది. నేను చచ్చిపోయినా ఆవిడ నా గుమ్మం తొక్కడానికి వీల్లేదని కేకలు పెట్టి చెప్పింది. ఎంత దెబ్బలాడుకున్నా పెద్ద కొడుకు దగ్గర తన స్థానం పదిలమనుకున్న సూరమ్మ కంగుతింది. మొత్తానికి మూడు రోజుల సుదీర్ఘ చర్చల తర్వాత ఆమె రెండో కొడుకు నారాయణరావు దగ్గరుండేలా తీర్మానించారు. నెమ్మది మీద కొన్నాళ్ళు పెద్ద కొడుకు భరిస్తాడు అనే అవగాహనకొచ్చారు. పెద్ద కోడల వల్ల తిన్న ఎదురు దెబ్బ సూరమ్మలో ఎలాంటి మార్పును తీసుకొచ్చిన సూచనలేవీ కనిపించలేదెవ్వరికీ. నారాయణరావుతో వాళ్ళింటికి వెళ్ళిన ఆమె అత్తగారి హోదాలోనే కూర్చునేది. కానీ పని పాటల్లో సాయంగా ఉండేది కాదు. బయట ఉద్యోగం చేసి వచ్చిన విమలే ఇంటి పనంతా చేసుకోవాల్సి వచ్చేది. ఏమైనా అంటే, నువ్వెలా చేసుకుంటావో నాకు తెలీదు, నువ్వెన్ని బియ్యం పోస్తావో నాకేం తెలుసు పొద్దున వండినవి తినరేమోనని పని మనిషికి ఇచ్చేశా, నాకేం తెలుసు అని సాగదీసేది. పని మాత్రం జరిగేది కాదు. తల్లి పెద్ద తలనొప్పిగా తయారైంది నారాయణరావుకి. ప్రతి వాళ్ళు ముసలి తల్లిదండ్రుల్ని పిల్లలు చూడడం లేదని, వృద్ధాశ్రమాల దుష్ట సంస్కృతి మనకి వచ్చిందని ఈ మధ్య తెగ బాధపడిపోతున్నారు. తల్లులు కొడుకుల్ని వారి బ్రతుకు వారిని బ్రతకనివ్వకుండా అన్నీ తామే నిర్దేశిస్తామంటారు. సంసారం చేయడం దగ్గర నుంచి సామాను కొనడం వరకు అంతా అత్తపెత్తనం సాగాలంటారు. కోడళ్ళు సహజంగా వ్యతిరేకిస్తారు. అసలు అత్తల్ని ఇంట్లో ఉండనిస్తే ఇల్లు నరకం చేసే ఎనభై తొంభై ఏళ్ల అత్తలున్నారంటే ఆశ్చర్యం లేదు. పెట్టిందేదో తిని హాయిగా విశ్రాంతిగా కృష్ణారామ అని కాకపోతే ఏఎన్ఆర్ ఎన్టీఆర్ అనుకుంటూ గడిపేసినా ఎవరూ పట్టించుకోరు. అత్తలలా ఉండరు, కొడుకులతో పార్టీ కడతారు. ఒకవేళ కోడలికి కోడలొస్తే ఆమెని అత్తగారి మీదకి ఉసిగొల్పుతారు. ముసలి అత్తలతో వేగలేక అనారోగ్యవంతులై ముఖాల్లో కళ లేకుండా చిన్న వయసులోనే బీపీలు షుగర్లు వచ్చి ఓపిక నశించి కసితో కుతకుతలాడిపోతూ బ్రతుకుతున్న కోడళ్ళు అడుగడుగునా కనిపిస్తారు. వృద్ధాప్యంలో అత్తల దైన్యస్థితి ఎంత బాధాకరమో నడి వయసులో అత్తగారి భర్త ఆధిపత్యానికి నరకం అనుభవించే కోడళ్ళ స్థితి కూడా అంతే బాధాకరం. ఉదయం ఆరు గంటల సమయంలో సూరిబాబు తల్లిని ఆటోలో తీసుకొచ్చి ఒక కుర్చీలో కూర్చుండబెట్టి మనుషులతో మోయించుకొచ్చి ఇంట్లో దింపుతూ ఉంటే నారాయణ ఆశ్చర్యంగా ఆందోళనగా చూస్తూ అదేమిటి అన్నాడు. రాత్రి బాత్రూంలో పడింది అన్నాడు అన్నగారు నెమ్మదిగా. అయితే డాక్టర్కి అని ఇంకా ఏమో చెప్పబోతూ ఉంటే అవన్నీ చూడాలిరా అంటూ నే వస్తాను అని వెళ్ళిపోయాడు. విమల నిశ్చేష్టురాలయ్యింది. సూరమ్మ పెద్దగా మూలగడం మొదలుపెట్టింది. ఇదే మన ఇంట్లో ఆమె పడిపోతే మనం తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో దింపితే వాళ్ళు ఊరుకుంటారా అంటూ అరిచింది విమల. అమ్మో, వదిన మీదపడి పీకేస్తుంది అనుకున్నాడు నారాయణ. సూరమ్మ గట్టిగా నారాయణ అంది. అతని దగ్గరికి వెళ్ళి ఏమ్మా ఏం కావాలి, ఎలా ఉంది అన్నాడు. నాకు భయంగా ఉందిరా, నేను మళ్ళీ నలుగురిలో తిరుగుతానా, నేను కోలుకుంటానా, నేను బతుకుతానా అంటూ బొటబొటా కన్నీరు కార్చింది. తల్లి స్థితి చూసి కరిగిపోయాడు నారాయణ. ఆమెకిప్పుడు ఎనభై ఎనిమిదేళ్లు. భయపడకమ్మా, నీకు తగ్గిపోతుందిలే అని ధైర్యం చెప్పాడు.
ఒరే నారాయణ, నేను చచ్చిపోకుండా కాపాడమని దేవుణ్ణి ప్రార్థించు నాయనా, నా కోసం ప్రార్థన చేయి నాయనా, చచ్చిపోతానేమోనని భయంగా ఉందిరా నాయనా. ఆమె ఇంకా అవే మాటలు మాట్లాడుతూనే ఉంది. నారాయణ ఆమె వైపు నిస్తంగా నిశ్శబ్దంగా చూస్తూ ఉండిపోయాడు. అతని పక్కనే విమల నోరు తెరిచి ఆశ్చర్యంగా నిలబడిపోయింది. మూడో రోజుకి మధుసూదన్ అమెరికా నుంచి అనుకోకుండా ఊడిపడ్డాడు. వస్తూనే భార్యాభర్తలిద్దరూ అపురూప నటనా కార్యక్రమం నడిపారు. మధు తల విపరీతంగా ఊపేస్తూ మాతృత్వం గురించి, అమ్మతనం గురించి, భారతీయ కుటుంబ వ్యవస్థ గురించి, తల్లుల గొప్పతనం గురించి పెద్ద ఉపన్యాసమే దంచాడు. ఎంత డబ్బు ఖర్చైనా సరే అమ్మకి గొప్ప వైద్యం జరగాలి, నా మాతృమూర్తి నూరేళ్లు బ్రతకాలి అంటూ ఆవేశంతో ఊగిపోయాడు. అమ్మా, నీకు ఇరవై నాలుగు గంటలు సేవ చేసేందుకు మనిషిని పెడతాను అన్నాడు. మూడో కోడలు అత్తగారి చేతులు బాగున్నా కూడా వినిపించుకోకుండా గిన్నెలో అన్నం కలుపుకొచ్చి చెంచాతో అమెరికన్ పద్ధతిలో తినిపించి మదర్ తెరిసాకి మారుపేరుగా నిలిచింది. ఓ క్షణం అంతా ఆశ్చర్యపోయారు. వాళ్ళ ధైర్యం ఒక్కటే, ఆ ముసలావిడ్ని చూడవలసిన బాధ్యత గాని, ఆమెకి సేవ చేయాల్సిన స్థితి గాని, ఆమె మలమూత్రాలు పారబోయాల్సిన పని గాని వారి మీద పడదని. అదే వారి ధైర్యం. మూడో కొడుకు మాటలు, ముద్దుల కోడలి చేష్టలు సూరమ్మకి స్వర్గం దిగివచ్చిన భావన కలిగించాయి. అమ్మకి ఇలా ఉండాలి, అలా ఉండాలి, పాపం పెద్దదిరా, ముసల్దిరా అని ఆమెని ముద్దు చేశారు. చివరిగా వెళుతూ, మధు, అమ్మా, నీ పాదపద్మాలు ఇలా ఇవ్వు, నమస్కరించుకుంటాను అన్నాడు. వాళ్ళు వెళ్ళాక ముసలావిడ మురుపు అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. అసలు సంగతి తర్వాత తెలిసింది. వారు పిల్లలకి ఇండియాలో ఉన్న అద్భుతాలు చూపించుదామనుకున్న కార్యక్రమం వేసుకున్నారు. తల్లి అనారోగ్యం కలిసొచ్చిందంతే. సూరమ్మ మంచంలోనే ఉండిపోయింది. ఒకరోజు కళ్ళనీళ్లతో, ఒరేయ్, నన్నందరూ వదిలేశారు, నువ్వు నన్ను ఏ ఆశ్రమానికి పంపేయకురా అంది. నారాయణకి జాలేసింది. విమల ఆసక్తిగా ఆమె వైపు చూసింది. ముసలివాళ్ల గతం తవ్వి వాళ్ళ మీద కక్ష సాధించడంలో ప్రయోజనం లేదు. ప్రేమాగీమా పక్కన పెట్టి ఒక బాధ్యతగా వాళ్ళని కడతేర్చాలి అనే భావం వారిద్దరి చూపుల్లో ఒకరికొకరికి అర్థమైంది. కథ పేరు ఫలశ్రుతి. రచించిన వారు ఇంద్రకంటి జానకి బాలగారు. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.